అందుకని పళ్ళకో దాడిమ బీజముల్, పళ్ళు ఎలాంటివి అంటే దానిమ్మ గింజలు లాంటివండి. ఇక కూడా గూని వీపు రావాలి అసలైన మాట. అది అంటున్నాడు కవి. కురులు తారశిలున్ సొబగూని వీపుపై, ఆవిడ జుట్టు ఎంత విశాలమైన కేశపాశం అంటే కురులు తారశిలున్ సొబగూని వీపుపై, ఆవిడ జుట్టు వీపు మీద పడుతోంది. ఇదివరకు పడేది, ఇప్పుడు కొత్తిమీర కట్ట పడడానికి ఏం లేదు, ఇక్కడ మేడ మీదే పడదు. ఇదివరకు తొడ మీద కూడా పడేది, అంత పొడుగు ఉండేది. మేము వెనకాల పడేవాళ్ళం. అందుకే ఇప్పుడు వెనకాల పడడానికి ఏముంది, ఇక్కడ ఆకుకూరల వాడు వెనకాల పడితే నయం, అవేనా ఇంత పొడుగ్గా ఉంటాయి, గోంగూర కట్ట తోటకూర కట్ట. ఇప్పుడు ఎవరికి కొత్తిమీర కట్ట ఇటేసినా అంతే అటేసినా అంతే, నా జుట్టు ఎలా ఉందో వారి జుట్టు అలాగే ఉంది. ఉండి నేను లేక నేను ఏడుస్తున్నాను, ఉండి వారు ఏడుస్తున్నారు. అది ఇప్పుడు అందమైన జుట్టు ఏదో సరే ఎక్కడ ఉంది కనుక ఇదివరకు కేశపాశం ఇంత పొడుగుండి ఆ కటి భాగంలో అటు ఇటు ఇలా వేలాడుతూ ఉంటే బోల్డు పద్యాలు చెప్పేవారు కవులు. దాని వెనకాల యువకులు పడేవారంటే అందుకే పడేవారు. ఇప్పుడు ఏముందని పడతారు కనుక వీడికి ప్యాంటే ఆవిడికి ప్యాంటే, వీడికి టీ షర్టే ఆవిడికి టీ షర్టే, వీడికి రెండు ఫోన్లు ఆవిడికి రెండు ఫోన్లు, ఇంకేం లేవు ఇక్కడ. ఏమన్నా తేడా ఉంటే కదా వైవిధ్యానికి ఆకర్షణకి. అందుకే స్త్రీ పురుషుల మధ్య ఇప్పుడు ఉన్నది కేవలం కామవాంఛలు తప్ప నిజమైన ప్రేమ కాదు, నిజమైన ఆకర్షణ కూడా కాదు. అసలు ఆకర్షించేంత అందంగా ఇప్పుడు అమ్మాయిలు లేరు. మొహం చెప్పాలంటే బొట్టు మీద మొహాన బొట్టు లేకుండా అందమేమిటండి నా తలకాయ. మొహాన బొట్టు ఉంటేనే మిగిలిన అందాలండి. అసలు మీరు ఎంత కరీనా కపూర్ ప్రకటనలు వేసి చెవులుకో రెండు డోళ్ళు ఎక్కడో రెండు డాళ్ళు పెట్టినా మొహాన బొట్టు లేనప్పుడు ఆ మొహం చూడలేము. ఇంకా మొహాన బొట్టు ఉంటే ఆభరణాలు కానీ బొట్టు లేని దానికి ఆభరణాలు దేనికి పని లేక. ఎందుకే ఇవన్నీ కృత్రిమమైన వ్యవహారాలండి. అందము లేని దాన్ని అందంగా ప్రకటిస్తున్నారు. ఇది అందమే కాదు అసలు. అందం అంటే అది. సొబగుని వీపుపై ఆవిడ కేశపాశం తుమ్మెదల్లా ఉండి కురులు చాలా ఒత్తుగా అందంగా ఉండి తుమ్మెదల బారులాగా సొబగు ఊని, గూని పదంలో సంధి చేశాం. సొబగు ఊని, ఊని అంటే వహించి, రాజ్యభారము నూని సంసార భారము నూని అంటారు. ఊని అంటే వహించి అని అర్థం. ఆ అర్థం తీసుకొచ్చాం అక్కడ. సొబగు ఊని ఎంత సొగసుగా వీపు మీద ఆ కురులు పడ్డాయో చూడండి, ఎంత అందంగా ఉందండి పద్యం. గారపళ్ళు ఏమైనాయి, గూని వీపు ఏమైంది, నడ్డి ముక్కు ఏమైంది, మెల్లకన్ను ఏమైంది. తెలుగు భాష గొప్పతనం అవధానాల్లో ఉండే ప్రత్యేకత. చూడుము ఆ చూడదే ఆమె సోజగము శోభనమై జగమెల్ల కన్నులన్ చూడుము చూపు తుమ్మెదల, చూడుము చూపు తుమ్మెదల సొంపగు సంపెగనడ్డి ముక్కుతా మాడునదన్నదే. కనగ మౌనులు ముగ్ధులుగారా పళ్ళగో దాడిమ బీజముల్ కురులు తారశిలుం సొబగూని వీపుపై. ఆకలి వేయుచున్నది మహాపదమున్గితినమ్మ ప్రాణముల్ కాకవి కూతలన్ పిడుచగట్టుకపోయే.
దయామృతంబులన్నాకిడుమమ్మ భావమయ నాకము నాకు ముదంబు గొర్పగా. దయామృతంబులన్నాకిడుమమ్మ భావమయ నాకము నాకు ముదంబు గొర్పగా. లోకమునెల్ల వ్రేల్మిడిని లోగొనదెన్ కవితా తపస్సుతో. లోకమునెల్ల వ్రేల్మిడిని లోగొనెదెన్ కవితా తపస్సుతో. కవిత్వం రకరకాల సందర్భాల్లో పుడుతుందండి. ఒక మనోహరమైన ఊహని వాస్తవంతో సమర్థించిన, ఒక వాస్తవాన్ని మనోహరమైన ఊహతో సమర్థించినా కూడా కవిత్వం అవుతుంది. అంచేతన కవిత్వం పండిత లోకంలోనే పుట్టాలని ఏమీ లేదు, సామాన్యుల్లో కూడా పుడుతుంది, అన్ని రంగాల్లో అన్ని వర్గాల్లో పుడుతుంది. అసలు తెలుగులో అయితే మామూలు మనుషులు మాట్లాడుకునే మాటల్ని మనం జాగ్రత్తగా గమనిస్తే, ఉట్టి వచనాన్ని గమనిస్తే చాలా అందులో కవిత్వపు దినుసులు కనపడతాయి. ఏదో పోపు దినుసుల్లాగా కవిత్వపు దినుసులు కనపడతాయి. ఏదో తడుక్కుమంటుంది ఈ మాట, తడుక్కుమంటుంది, తక్కువ మాట కాదు. సంస్కృతంలో వాటిని కొన్ని అలంకారాలు అన్నారు. వాటి ఆ మాటే ఒక అలంకారం అన్నారు. గొప్ప స్పందన కలిగిస్తుంది ఆ మాట. ఉదాహరణకి పండడం, ఆటల్లో గెలవడం అనరు, ఓడిపోతే సరే ఓడిపోవడం, కానీ పండడం అంటారు. పండడం ఏమిటి? ఏదో కాయ పండి పండై అలా నేల రాలిపోయి భూమిలో కలిసిపోయినట్టుగా పండడం, మిగలమొగ్గడం. జీవితంలో గెలవడం ముఖ్యం కాదు, పండడం ముఖ్యం. ఓడిపోయినా పర్వాలేదు, గెలవాలి. కొన్నిసార్లు ఓడిపోతాం, గెలవాలని కోరుకుంటాం, ఓడిపోవాలని ఎవరు కోరుకోరు. కానీ ఓటమి సంభవిస్తుంది, తట్టుకోవాలి, దాని నుంచి ఓ పాఠం నేర్చుకోవాలి. ఏ రంగంలోనైనా గెలుపులు సాధించిన వాడని మనం పలకరిస్తే చాలాసార్లు ఓడేకే ఆ గెలుపులు సాధించారు వాళ్ళు. వాళ్ళు చెప్తారు ఆ విషయాన్ని. అంచేది ఈ ఓటమి ద్వారా గొప్ప పాఠం వస్తుంది. వరుసగా గెలుపులు వస్తూ ఉంటే కొంతమంది గర్వం వచ్చేస్తుంది. పైగా తర్వాత ఏదైనా ఒక పది చిత్రాలు విజయవంతం అయ్యాయి అనుకుందాం, ఒక దర్శకుడు ఒక నటుడు, ఇంకా వాడికి బ్రహ్మాండంగా జాతీయ స్థాయిలో గౌరవం వచ్చేస్తే, కోట్ల కొద్దీ ఆదాయం కూడా పెరిగిపోతే, లోకంలో అంతా గౌరవాలు పెరిగిపోతే, తర్వాత ఒక్క సినిమా దెబ్బతిందంటే తట్టుకోలేడండి. ఎవరినైనా కాల్చేస్తాడు, లేదా తానైనా కాల్చుకుంటాడు, అంత తీవ్రత వచ్చేస్తుంది. ఎందుకు వచ్చింది ఆ పరిస్థితి? అతనిలో ఓటమి అలవాట్లేదు. వాడు సరిగ్గా విద్యా విధానంలో మనం చేస్తున్నది ఇదే. నువ్వు మొదటి ర్యాంక్, నువ్వు మొదటి ర్యాంక్, నువ్వు మొదటి ర్యాంక్ అంటే తల్లిదండ్రులు అంతే, ఉపాధ్యాయులు అంతే. వాడు ఏదో కష్టపడి యాతన పడి ఒగ్గబట్టినట్టు ఒక నాలుగైదు సార్లు ఆ మొదటి స్థానం ఏదో తెచ్చుకుంటాడు. తర్వాత మొదటి స్థానం రాకపోతే రెండో స్థానం వచ్చినా తట్టుకోలేకపోతున్నాడు. మరి పరీక్షలు తప్పలేదు, రెండో స్థానమో మూడో స్థానం వచ్చింది తట్టుకోలేకపోతున్నాడు. అవతల వాడిని చంపేద్దామా, తాను చచ్చిపోదామా? పరీక్షల్లో వచ్చిన మార్కులు తట్టుకోలేక మెడల మించి దూకి చచ్చిపోయిన పిల్లలు ఉన్నారు పదో తరగతిలోను ఇంటర్మీడియట్లో. ఏం ఘోరం ఇది అంటే ఓటమి అలవాటు చేయడం.
ఓటమి గెలుపు వస్తూనే ఉంటాయ్యా, నువ్వు తట్టుకోవాలని చెబితే పండడం అంటారు దాన్ని. ఆ పండడం ఎంత కవిత్వం అండి. అలాగే ఆ కవితా భావన ఏ వస్తువుని చూస్తే కలుగుతుందో చెప్పలేము. ఒక బ్యాండ్ మేళ నడుస్తోంది, ఢాము ఢాము ఢం ఢాము ఢాము ఢం ఢడాం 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 ధన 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 అని మధ్యలో అనేది మోగిస్తున్నారు, రకరకాల వాయిద్యాలు మోగుతున్నారు. ఇందులో ఈ ధన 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 అని మోగుతున్న వాయిద్యాన్ని చూస్తే ఆ వాయించేవాడికి అనిపించింది, తప్పులేదురా, ప్రజలు ధనం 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 అని కొట్టుకుంటారంటే తప్పేం లేదు, ఇది మాత్రం ఏం కొట్టుకుంటుంది, ధన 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 అంటుంది ఇది కూడా. దుందుభిస్తు సుతరామ చేతనక దుందుభిస్తు సుతరామ చేతనక తదపి శబ్దం కురుతే ధనం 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 దుందుభిస్తు సుతరామ చేతనక తన్ముఖాదపి ధనం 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 దుందుభిస్తు సుతరామ చేతనక తన్ముఖాదపి ధనం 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 ఇత్తమేవ నినద ప్రవర్తతే ఇత్తమేవ నినద ప్రవర్తతే కిం పునర్యది సచేతనో జనక కిం పునర్యది సచేతనో జనక. అందుకే ప్రేమ పుట్టడానికి సరైన కారణం తెలియనట్టే కవిత్వం పుట్టడానికి కూడా సరైన కారణం తెలియదండి. ఒక్కొక్కరి మీద ప్రేమ పుడుతుంది మనకి, ఎందుకు పుడుతుందో చెప్పలేము, అది అలా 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 అలుకుపోతుంది. అందుకే ప్రేమ గుడ్డిది అంటారు. కవిత్వం గుడ్డిది కాదు, గుడ్డివాడిని కూడా మేలుకొనేలా చేస్తుంది. కానీ కవిత్వం కూడా నీకు ఇది ఎలా పుట్టిందండి ఆలోచన అంటే చెప్పలేమండి. మీరు ఎప్పుడు కవిత్వం మొదలు పెట్టారంటారు. మాకు మొట్టమొదటి ఆశ్చర్యం కలిగించే ప్రశ్న ఇది. కవిత్వం మొదలు పెట్టడానికి ఒక ముహూర్తం ఉండదు. మీకు ఇంత కవిత్వం చెప్పే తీరిక ఎక్కడ తింటారు? తీరిగ్గా ఉన్నవాడు చెప్పేది కాదు కవిత్వం, తీవ్రమైన కోరిక ఉన్నవాడు చెప్పేది. తీరిగ్గా ఉన్నవాడు అందరూ కవిత్వం చెబుతున్నారా? తీరిగ్గా ఉన్నవాడు కవిత్వం రాస్తారు, ఆముదం రాస్తారు, వీపు గోడకు రాస్తారు, కవిత్వం ఎక్కడ రాస్తారు? అందుకే కృష్ణదేవరాయలు లాంటి వాడు ఆముక్తమాల్యద రాశారంటే అంత తీరిక ఎక్కడ తిన్నా తీరుకున్నవాడు చేసే పని కాదు అది, తీవ్రమైన కోరిక ఉన్నవాడు చేయగలిగిన పని. ఆయనకు ఆ తీవ్రమైన కోరిక ఉంది, అందుకని పగలు యుద్ధం చేశాడు. యుద్ధంలో విశేషాలను రాత్రి గోదాదేవి విరహంలో పెట్టి వర్ణించాడు. ఎంత ఆశ్చర్యం! అది ఎవరి వల్ల సాధ్యమవుతుంది? ఆ తీవ్రమైన కోరిక ఉంటే సాధ్యమవుతుంది. తీరుకుండడం ఏంటి? బోడు మంది అరుగుల మీద కూర్చొని తీరిగ్గా ఉన్నవాళ్ళు వాళ్ళందరూ కవిత్వం రాస్తారా? అంటే మనం అది గ్రహించుకోవాలి. ఆ బ్యాండ్ అలా మోగుతూ ఉంటే వాద్య బృందం అది ధనం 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 అంటే ధన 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 అని మోగుతుంటే సున్న పెట్టింది ధనమైంది అనుకున్నట్టు. దుందుభిస్తు సుతరామ చేతన. ఈ దుందుభి అనే వాయిద్యం ఉంది, ఇది అచేతనగా ఒట్టి తోలు ముక్క చర్మం, దీన్ని ఏదో బిగించి కట్టాం, దాని మీద కొడుతుంటే ధన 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 ధన. దీని ఇల్లు బంగారం కానీ ఇది కూడా ధనం ధనం అని ఎడుతుంది. ధనం అంటే డబ్బుగా.
ఇత్తమేవ ననద ప్రవర్తతే, దానిలో కొడుతూ ఉంటే దాని తన్ముఖాదపి, అంటే తన ముఖం అంటే ఈ ముఖ భాగమే కదా, దాని నుంచి కూడా ధన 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 అని వస్తుంది, ఇంకో మాట రావట్లేదు. అంటే అది కూడా డబ్బు కోసం ఏడుస్తుంది. తోలు ముక్క అచేతనం, జడ పదార్థం. మరి ఇది ఇది ఇత్తమేవ ననద ప్రవర్తతే, ఇలాగే ఇది మాట్లాడుతూ ధ్వనిస్తూ ఉంటే కిం పునర్యది సచేతను జనక, సచేతనుడైన మనిషి, మనస్సు ఉన్నవాడు, వీడికి పెళ్ళాం బిడ్డలు ఉన్నారు, కోరికలు ఉన్నాయి, ఏవో ఉన్నాయి, వీడు ధనం ధనమని ఏడ్చాడంటే తప్పే ఉందిలే అన్నాడు. అంటే ఇంకొక అర్థం ఇట్టించి తీసుకుంటే ఏమిటంటే, అబ్బాయి నువ్వు అస్తమాను ధనం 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 అని ఏడుస్తున్నావు అంటే ఆ తోలు మొక్కకి నీకు తేడా ఏదైనా ఉందా? ఇలా తీసుకోవాలి. కవి సమర్థించాడు కాబట్టి మనది సరైంది అనుకోకూడదు. కవి నాలుగుకి ఎప్పుడు రెండు వైపులా పదును ఉంటుంది, రెండు వైపులా పదును ఉంటుంది. అలా చెప్పవలసిందని ఇలా చెబుతాడు. అంచేతను అదే ఉంటుంది కాబట్టి నేను ఉంటే తప్పే ఉంది అనద్దు, అది ఉంటుంది. నువ్వు అలా ఉన్నావంటే నువ్వు అదే ఒకటేనా ఆలోచించుకో. అన్న ఇప్పుడు లంచం తీసుకున్న వాడిని గడ్డి తిన్నాడు అంటాం మనం. పశువులు గడ్డి తినడం లేదా అంటే నువ్వు పశువు ఒకటే, మనం పశువు ఒకటేనా? పశువులు చేసే పని మనం చేయొద్దాను కదా. పశువులను కూడా మనతో సమానంగా గౌరవిస్తే పర్వాలేదు, కానీ మనల్ని పశువులో చూస్తే ఊరుకుంటామండి? అందుకని కవి ఇలా ఎందుకు చెబుతారంటే అలా గ్రహించుకుంటావని. అలా గ్రహించడం చేతకాని వాళ్ళు ఏమనుకుంటారు, ఇది అంతే అనుకుంటారు. అందుకని జడ పదార్థమైనటువంటి దుందుబే ధన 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 అంటోంది. కిం పునరేది సచేతనో జనక, మనిషి సచేతనుడైన వాడు, అసలు ఆశలు కోరికలు ఉన్నవాడు, ఆశిష్టో బలిష్టో దృఢిష్టక అని వేదం చెప్పినట్టుగా దృఢంగా ఉన్నవాడు, బలంగా ఉన్నవాడు, కోరికలు ఉన్నాయి. మరి వాడికి ఆ కోరికలు తీరాలంటే డబ్బు కావాలి, వాడు కోరుకోవడం తప్పే ఉంది. అంటే డబ్బు వ్యామోహంలోనే పడ్డావు, పగలు రాత్రి డబ్బు డబ్బు అని కలవరిస్తున్నావు అంటే నీకు ఆ దుందుబి ఆ తోలు వాద్యానికి నీకు తేడా లేదు. ముఖ్యంగా ఈ డబ్బు కాంక్ష కలిగిన వాళ్ళము మనం ఎవరైనా ఆలోచించుకోవాల్సిన వాడు, మన కోసం మనం సంపాదించమండి, ఇతరులతో పోల్చుకుని వాళ్ళతో సమానంగా ఉండాలని, వాళ్ళకంటే ఎక్కువ ఉండాలని సంపాదిస్తాం. ఈ పోలిక మానేస్తే ఇక చాలిక.
వింటూ ఉండండి గరికపాటి జ్ఞాననిధి స్పాటిఫైలో. సోమవారం నుండి శుక్రవారం వరకు ప్రతిరోజు ఓ కొత్త ఎపిసోడ్ వస్తుంది. ఫాలో చేయండి అండ్ బెల్ ఐకాన్ క్లిక్ చేయడం అస్సలు మర్చిపోకండి. అందరికీ నమస్కారం. గరికపాటి జ్ఞాననిధి కార్యక్రమానికి స్వాగతం. ఇదొక స్పాటిఫై ఎక్స్క్లూజివ్ షో. ఇప్పుడు సోమవారం నుండి శుక్రవారం వరకు ప్రతిరోజు ఒక కొత్త ఎపిసోడ్ రిలీజ్ అవుతుంది. ఫాలో చేయండి అండ్ బెల్ ఐకాన్ క్లిక్ చేయడం అస్సలు మర్చిపోకండి.
మాతృదేవోభవ. కవిత్వంలో కానీ, సంగీతంలో కానీ, చిత్రలేఖనంలో కానీ, శిల్పంలో కానీ, నాట్యంలో కానీ ఉండే రుచి పట్టుకున్నవాడు, ఆ రుచి గ్రహించిన వాడు, ఆ రసగ్రహణ శక్తి ఉన్నవాడు డబ్బు కోసం ఆలోచించరండి. వాళ్ళు దాంతోనే సంతృప్తి చెందుతారు. ఉదాహరణకి కొప్పరపు కవులు, కొప్పరపు వెంకటరమణమూర్తి గారు, కొప్పరపు సుబ్బారాయుడు గారిని ఇద్దరు ఏకోదరులు, అన్నదమ్ములు.
తిరుపతి వెంకట కవులతో సమానంగా వాళ్ళు అవధానాలు చేశారు, ఆశువులు చెప్పారు. అసలు ఆశువు గట్టిగా చెప్పడంలో అయితే వేగంగా తిరుపతి వెంకట కవుల కంటే వీళ్ళనే గొప్పవాళ్ళుగా చాలామంది చెప్పారు. అసలు ఎప్పుడు ఆలోచించారు, ఎప్పుడు పద్య నిర్మాణం చేశారు, ఎప్పుడు అది నాలుక మించి బయటకు వచ్చింది, మాకు ఆశ్చర్యకరంగా ఉందని అందరూ మెచ్చుకున్నారు వీళ్ళని. అటువంటి వాళ్ళు జీవితం అంతా కవితామయంగా బతికారండి. వాళ్ళు కవితామయంగానే బతికారు, డబ్బు ఆశించరా. వాళ్ళకు సహజంగానే ఉన్నవాళ్ళు, అయినా ఉన్నవాళ్ళు మాత్రం ఆశించరా. ఏమిటి బోడు మంది ఉన్నవాళ్ళే ఆశిస్తున్నారు ఇవాళ. వాళ్ళు ఎవరి నుంచి ఏం ఆశించలేదు, అమ్మవారినే అడిగారండి. నేను ఆవిడ ఏమి అమ్మవారు ఎటువంటిది అంటే ఆవిడ ఒక రెండు మూడు సార్లు మాత్రమే భక్తుడికి అడిగే అవకాశం ఇస్తుంది, ఇంక తర్వాత అడిగే అవసరం కల్పించదు ఆవిడ. ఇతర ఉపాసనలకి దేవీ ఉపాసనకి తేడా అది. అమ్మవారిని ఏదో మనకి నాకు ఈ కోరుకున్న నాకు ఏదో పేదవాడిగా ఉండిపోయానమ్మా, నీ భక్తుడు పేదవాడుగా ఉంటే నీకే అవమానం అనుకు బలివాడివేరా, నీకెందుకు కూర్చోంటుంది ఆవిడ అని చిత్రంగా ఎలా తీరిపోతాయంటే కోరికలన్నీ ఇక ఒక ఏడాది రెండేళ్ళు మొత్తం అయిపోతాయి. ఇంక అసలు పైగా విరక్తి కూడా వస్తుంది. దేవి ఆరాధనలో ఉండే విశేషం అది. అన్ని కోరికలు తీర్చి సంతృప్తి కలిగిస్తున్నాడు. ఏదో తీరకుండా వైరాగ్యాన్ని బోధించదు. ఆహా తీర్చుకోరా, కానీ ఏముందో చూడు వెరుమోహవా. తల్లి చూడండి, ఏదైనా పిల్లలు పిల్లాడు ఏదైనా కావాలంటే అది కొంచెం జబ్బు చేసే పిండి అంటే అయినా సరే వాడు ఏడుస్తుంటే పోన్లేరా నీకోసం చేస్తానులేమ్మా ఉండు అని చెప్పి చేస్తుంది. వాడికి జబ్బు చేయకుండా చేస్తుంది జాగ్రత్తగా చేసి మొత్తం మీద తెరిచి ఏముందమ్మా ఇందులో అని ఇది ఎక్కువ తింటే ఇబ్బంది ఒరేయ్. ముందు తల్లి తన కోరిక తీర్చడాన్ని చూసినటువంటి పిల్లవాడు తర్వాత తల్లి చెప్పినట్టు పెట్టాడు. అలాగే అమ్మవారు కూడా ఏం చేస్తుంటే జగత్తంతా ఆవిడ సంతానమే కాబట్టి మనం కోరినటువంటి కోరికలు డబ్బు ఇంకేదైనా భోగాలు ఏవైనా కానీ బిరుదులో పదవులో కావాలంటే ఇచ్చేస్తుంది, మొత్తం అని ఇచ్చేస్తున్నాడు. ఇచ్చేసాక ఏముందిరా ఇందులో, వీర్రాడా, లేనప్పుడు ఉన్నప్పుడు ఒకలాగే ఉన్నావు, ఏముంది ఇందులో అని క్రమంగా వైరాగ్యం కూడా ఆవిడ కలిగిస్తుంది. అంత గొప్పది. వాళ్ళు ఆవిడనే నమ్ముకున్నారు కాబట్టి భయంకరమైన పరిస్థితులను కూడా సులభంగా ఎదుర్కొన్నారని వాళ్ళు. వాళ్ళు ఏదో విజయవాడ ఒక సభకు బయలుదేరి పెడుతున్నారు. వాళ్ళు మధ్యలో ఏలూరు దాటి వెళ్ళాలి. అప్పుడు రెండెడ్ల బండి మీద ఒంటెద్దు బండి మీద ప్రయాణం కదా. అందుకే అప్పట్లో ఈ ఒంటెద్దు బండి వెళ్ళడం కాబట్టి కనుమనాడు ప్రయాణం చేయొద్దనే మాట వచ్చింది. కనుమనాడు ప్రయాణం ఎందుకు చేయొద్దు, ఏమీ దాని ఏమి దుర్ముహూర్తాలు ఏం లేవు. కనుమనాడు పశువులు పూజ చేస్తారు, ఎద్దులు గుర్రాలు వీటన్నిటికీ పూజ చేస్తారు పశువులన్నిటికీ. మరి పూజ చేసిన వాళ్ళు సహజంగా సెలవిస్తారు. ఆ రోజు కూడా వాటిని బండికి కడితే ఎలాగ మరి రాజుల్లో ప్రయాణాలు కార్లా బస్సుల రైళ్ళ ఏమున్నాయి, ఒంటెద్దు బండి, రెండెడ్ల బండి, గుర్ర బండి ఇవేగా. మరి ఆ రోజు కూడా వాటిని వాడితే ఎలాగాని కనుమనాడు ప్రయాణం చేయొద్దన్నారు. పైగా పశువులన్నిటికీ ఆ రోజు పుష్టిగా తిండి పెడతారు పక్షులకు కూడా. అందుకే కనుమనాడు కాకైనా కదలదన్నారు. ఎందుకని ఆహారం కూడా కదలాల్సిన పని కాకికి కనుమనాడు కలగదు, దాని దగ్గరికి దాని ఆహారం వస్తుంది, ఎక్కడికి వెళ్ళక్కర్లా. కాకైనా కదలదంటే కదలద్దని కాదు అక్కడ. ఈవేళ రైళ్లు బస్సులు విమానాలు వచ్చే కనుమనాడు కదలక్కర్లేదనే మాట మనం పెట్టుకోకలేదు. ఆచారాల్ని చూసుకో చూసుకోవాలి పరిస్థితులను బట్టి, ఇంకా అదే పాటించక్కర్లేదు అక్కడ. అందుకోసం ఏర్పడింది తెలుసుకుంటే అది దాని అవసరం లేకపోతే మానేస్తాం. ఎవడి దీన్ని పట్టుకుని వేలాడడం ఎందుకు, అసలే చేయక.